హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే చింత చిగురు పచ్చడి చేసుకుందాం. చింత చిగురు పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చింత చిగురు ఒక ఏకాద ఉగాది నుండి ఏకాదశి ఈ టైంలోనే దొరుకుతుందండి. సో ఫస్ట్ అయితే చింత చిగురు తెచ్చుకొని ఈ చివర్లు ఉంటాయి కదా, అవి ఇట్లా చిన్న చిన్నవి తుంచుకోవాలి. తర్వాత అందులో ముదిరిన ఆకు ఏమన్నా మనం తెంపుకునేటప్పుడు జాగ్రత్తగా తెంపుకోవాలి, లేకపోతే కొనుక్కున్న దాంట్లో అయితే కొంచెం పల్లాకు కూడా ఉంటుంది, ఇలా చెరుగుకోవాలి. పల్లాకంటే గ్రీన్ గ్రీన్ కలర్లో ముదురు ముదురు రంగులో ఉంటుంది కూడా, అది తీసేసుకోవాలి. తర్వాత నాలుగు పెద్ద మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోండి. కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే మనకు పచ్చడి తినేటప్పుడు కొంచెం ఆనియన్స్ తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పచ్చళ్ళు అయితే మనం వెల్లుల్లిపాయలు అసలు వాడము. సో కొంచెం పెద్ద పెద్ద ఆనియన్స్ చి మూడు ఆనియన్స్ తీసుకొని కొంచెం ఇలా పెద్ద పెద్ద కట్ చేసుకోండి. తర్వాత అయితే ప్యాన్ పెట్టేసి కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఆయిల్ వేసి కొంచెం వేయించాలి, కొంచెం బ్రౌన్ కలర్లో. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి వేసి ఎక్కువసేపు వేగనీయద్దు, కొంచెం అలా అలా ఫ్రై చేసిన తర్వాత మనం ఫస్ట్ బాగా ఒలిచి పెట్టుకున్నాం కదా, ఆ చింత చిగురు అనేది వేయాలి. ఎక్కువ ఫ్రై చేయనివ్వకండి. ఈ చింత చిగురు అనేది ఎంత పెట్టినా కూడా కొంచెమే కనపడుతుంది. సో ఈడ చూడు ఇంత చింత చిగురు పెట్టినాం కదా, అయినా కూడా అది కొంచెమే అయిపోతుంది. మూత పెట్టేసి ఇంకా మగ్గించేసేయాలి. చింత చిగురు పెట్టేసి ఇంత పెట్టినా కూడా అది మగ్గేసరికి చాలా తక్కువ కనపడుతుంది మనకి. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇలా మూత పెట్టేసి ఉడికించాలి, అదే మగ్గనివ్వాలి ఆయిల్లో. తర్వాత కొంచెం కొంచెం మూత తీసి అప్పుడప్పుడు కదుపుకుంటూ మంచిగా మగ్ ఆయిల్లో ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత చూడండి ఆనియన్సే కనబడుతున్నాయి, అంత చిగురు పెట్టినా కూడా ఈ చిన్న చిన్న కొమ్మలు కూడా అన్నీ మగ్గిపోతాయండి. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కొమ్మలు ఉన్నాయనుకోవద్దు. సో ఇక్కడైతే ఇంకా ఎండుమిరపకాయలు వేయించిన దానిలో తొడిమెలు తీసి రోట్లో వేసి దంచాలి. కొంచెం ఉప్పు వేసుకొని దంచుకోవాలి. మా జోషి నేను దంచుతాను నేను దంచుతాను తీసుకొని దంచుతుంది. ఇక నువ్వు దంచితే ఒక రోజు అంతా దంచుతావు అని చెప్పి ఇంకా మా అత్త తీసుకొని బాగా ఫాస్ట్గా మెత్తగా దంచేసిందండి. సో ఇలా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి ముందే పల్లీలు వేయించి పెట్టుకోండి. మా దగ్గర అయితే అలా పల్లీలు వేయించి పొడి చేసిన పొడి ఉంది కాబట్టి ఇదే పల్లీల పొడి వేయాలి. ఈ చింత చిగురు మగ్గనిచ్చినదంతా వేసి కొంచెం దానికి తగినంత పల్లి పొడి కూడా వేసి ఇంక ఇలా రోట్లో పెట్టుకొని నూరుకోవాలండి. కొంచెం ఆ చింత చిగురు అంతా మెత్తగా అయిపోతే చాలా, ఆనియన్స్ అనేవి మనకు అక్కడక్కడ టచ్ అవుతూనే ఉంటాయి. సో ఇలా కొంచెం బాగా దంచుకోవాలి, ఆ కారం కూడా సరిపోతుంది. తర్వాత మధ్యలో ఒక్కసారి మీకు ఏమైనా ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుంటే సరిపోతుంది. మా అత్తమ్మ అయితే ఇక్కడ ఉప్పు సరిపోయిందో లేదో చూడనీకి మా జోషికి ఇచ్చిందనమాట. ఇంకా మా జోషి చూస్తుంది, బాగుంది నానమ్మ సూపర్ అని చెప్తుంది. ఈ చింత చిగురు చట్నీ బాగుంటుందండి. ఈ చింత చిగురుతో మేమైతే చట్నీ లేకపోతే పప్పు, చింత చిగురు అదే కందిపప్పు పెట్టి పప్పు చేసుకుంటాము. మీకేమైనా చింత చిగురుతో ఇంకేమైనా రెసిపీస్ ఏమన్నా తెలిస్తే చెప్పండి. ఇక్కడ ఉప్పు తక్కువైందని చెప్పి మా అత్త కొంచెం ఉప్పు వేసింది.
ఉప్పు వేసిన తర్వాత ఇంకొంచెం బాగా నూరినారనమాట ఫాస్ట్గా. ఇది మనం ఎంత మిక్సీ పట్టుకుంటే అంత మెత్తగా మెదిగినట్టు అయితే బాగుండదండి, ఇట్లా రోట్లో దంచుకుంటేనే బాగుంటుంది. మేము అపార్ట్మెంట్లో ఉంటాం కాబట్టి మాకు అట్లా దంచేంత ఉండదు, పైగా అక్కడ చిగురు దొరకదు అసలు. తర్వాత పోపు వేసుకోండి, కొంచెం ఆయిల్ వేసి తర్వాత గింజలు, కొంచెం శనగపప్పు వేసి, కొంచెం ఎండుమిరపకాయలు, కరివేపాకు. మీ దగ్గర మీకు ఇష్టమైతే ఇంగువ కూడా వేసుకోవచ్చు. మా అత్తమ్మ కొంచెం ఇంగువ వాడదు, నేనైతే ఇంగువ వాడతా. సో ఇలా కొంచెం మనం వేసిన శనగపప్పు అనేది కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. ఈ పోపు కొంచెం బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చి వేయించిన తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదా ఆ చింత చిగురు చట్నీ అనేది వేసుకోండి. ఇదైతే వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది అసలు. ఇంకా మనకు పప్పులు తిని బోర్ కొట్టి రోజు వేరే వేరే కర్రీలు తిని బోర్ కొట్టినప్పుడు ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు నోరు బాగాలేదు, ఏమన్నా తినాల వెరైటీగా అనిపించినప్పుడు కూడా ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. నాకైతే ఈ చట్నీనే ఇష్టము పప్పు కంటే కూడా. కాకపోతే ఇంట్లో కొంతమంది ఏమో చట్నీ బాగా తింటారు, కొంతమంది ఏమో పప్పు బాగా తింటారు. సో అప్పుడప్పుడు కొంచెం చిగురు ఎక్కువ తెచ్చినప్పుడు, ఇక్కడైతే చిగురు అమ్మనికి కూడా వస్తుంది రోజు పది రూపాయలు, అది కొంచెమే పెడతాడు. ఇది ఈ ఇప్పుడు చేసిన చిగురు అయితే మా అత్తది తెంపుకొని వచ్చింది. మా అత్త చెప్పినా వినదు, కంపల్సరీ పోయి తెంపుకొని వస్తుంది. సో ఇక్కడైతే చిగురు చట్నీ మా మా అత్త కొంచెం వడియాలు ఎంచితే, ఇది మా బాబుకు తినిపించిన ప్లేటు, సో అందుకే అట్లుంది. తనకు తిని బాబుకు తినిపించిన తర్వాత నేను తిన్నాను. చట్నీ అయితే చాలా టేస్టీగా ఉందండి. కొంచెం వడియాలు అప్పడాలు అలాంటివి మధ్యలో నంచుకొని తింటే చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంది, పుల్ల పుల్లగా చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.